Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం కలిసి చదువుకుందాం. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం, 17వ వచనం. భయపడకము, నేను మొదటివాడును కడపటివాడును జీవించేవాడును. భయపడకండి, నేను మొదటివాడును కడపటివాడును. అంటే అప్పుడున్న వారితో దేవుడు ఉన్నాడు యేసయ్య, ఎప్పుడున్న వారితో కూడా యేసయ్య ఉన్నాడండి. కాబట్టి ఉదయకాలమున ఒకవేళ నీకున్న వ్యాధిని బట్టి భయపడుతున్నావేమో, ఈ వ్యాధి ఇంకా నాకు పోదేమో, ఎవరు నయం చేయలేరని భయపడు, ఖచ్చితంగా నా యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు. నీకున్న ఆ రోగాన్ని, నీకున్న ఆ మానసిక స్థితి నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. భయపడాల్సిన అవసరం లేదు. అలాగే నీకున్న అప్పులను బట్టి భయపడుతున్నాము, అయ్యో ఇదిగో నా అప్పులు తీర్చలేను, ఇంకా చనిపోవడం మేలు అనుకుంటున్నాము. సహోదరుడా, సహోదరి, నీ అప్పుల నుంచి నా యేసయ్య విడిపించగలడు. ధైర్యం తెచ్చుకో, దేవుని యందు విశ్వాసం ఉంచు. ఒకవేళ ఆ ప్రియ తండ్రి, తల్లి, నీ బిడ్డలకి వయస్సు మేమే పై పైన కాబట్టి నా బిడ్డలకి ఇంకా వివాహం కాదని భయపడుతున్నావా? ఏ స్థితిలైనా దేవుడు అద్భుతం చేయగలడు. ఏ పరిస్థితులైనా నీ బిడ్డల యొక్క విషయంలో దేవుడు కార్యం చేయగలడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ధైర్యం తెచ్చుకో. శుభకార్యం నీ కుటుంబంలో దేవుడు జరిగిస్తాడండి. ఈ కరోనా మరలా ప్రారంభమవుతున్నది కాబట్టి చాలామందికి కరోనా భయం కూడా ఉంది. మరలా మాస్క్ వేసుకోవాలా, మరలా లాక్డౌన్ వస్తుందా, మరలా కరోనా ద్వారా చనిపోతామని భయము చాలా మందిలో వెంటాడుతున్నది. భయపడకండి. కరోనా వచ్చినప్పటికీ దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు, దేవుడు నీతో ఉన్నప్పుడు నిన్ను ఆయన రక్షిస్తాడు. కనుక ఎటువంటి భయం నీలో ఉన్నది, ఎటువంటి సమస్య నీకు ఉన్నా కూడా ఆ భయం నుంచి విడుదల దేవుడు ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఉదయకాలన ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఎవరైతే ఏ భయం చేత అయితే పీడించబడుతున్నారో ఆ భయం నుంచి విడుదల దయచేయండి. ఉదయకాలన మాంత్రిక శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా అయా ప్రభ బాధించబడుతున్న బిడ్డలకి యేసు నామములో విడుదల కలిగిన గాక. ఇంకా మానసికమైన రోగముతో నా ప్రభ ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడైనా యేసు నామములో విడుదల కనుక నా ప్రభ. దేవా, ఈ రోజునైనా అనారోగ్యముతో హాస్పిటల్ పాలైన బిడ్డలనైనా ఎటువంటి రోగమున్నా నా ప్రభ ఇప్పుడు యేసు నామములో వారిని దర్శించినైనా నీ రక్తంతో కడిగి బాగుచ్చాను నా ప్రభ. ఎంతోమందినైనా అయా నిరాశ కృంగుదల్లో ఉన్నారు నా తండ్రి. దేవా, ఇప్పుడు వారినైనా లేవనెత్తన్న ప్రభా. ఎంతోమంది కోర్టు కేసుల్లో, పోలీస్ స్టేషన్ కేసుల్లోనైనా అయా ఇబ్బంది పడుతున్నారు, వారికి విడుదల దయచిన ప్రార్థిస్తున్నాం. ఈరోజునైనా అయా పుట్టినరోజున వివాహ దినం జరుపుకున్న బిడ్డలకి యేసయ్యని దీవెనలు వారికి మెండుగా దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.